హాయ్ అండి, సమ్మర్ అంటే మనకు గుర్తొచ్చేది వడియాలు. అయితే ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ట్రై చేద్దామా? నేనైతే ఇక్కడ బీట్రూట్తో చేశాను. మీలో చాలామంది ఫస్ట్ టైం వినుంటారు, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా వచ్చాయో చూద్దామా? అయితే వచ్చేసేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. Beetroot vadiyalu చేసుకోవడానికి ఒక 100 గ్రామ్స్ రైస్ని తీసుకున్నాను నేను. అంటే ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకుని ఒక 4 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, 4 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక బీట్రూట్ వేసుకుని కొంచెం మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టాక దాంట్లోకి సాల్ట్, కొంచెం వాటర్ వేసుకుని దోశ బ్యాటర్లా వచ్చేలాగా మనం మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. వాటర్ తర్వాత వేసుకోండి, ముందు వేసుకుంటే రైస్ సరిగా నలగదు. ఇప్పుడు అందులోకి కొంచెం కరివేపాకును కట్ చేసి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆవిరికుడు పాత్రను తీసుకుని రేకులకి ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. లైట్గా రాసుకోండి ఆయిల్, లేదంటే పిండి కలిసిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నేను దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ రాశాను, దానివల్ల చూడండి పిండి ఎలా కలిసిపోతుందో. సో లైట్గా గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని తీసుకుని అందులో మనం చాలా పలచగా వేసుకోవాలి, అప్పుడు రేకులా వస్తాయి మనకి. ముందుగా పాత్రలో మనం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని దాని మీద రేకులు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుంటే 3 to 4 మినిట్స్లో మనకి ఇది అయిపోతుంది. ఫస్ట్ వాయి కాబట్టి కింద వాటర్ మరగాలి కాబట్టి 3 to 4 minutes పడుతుందండి. నెక్స్ట్ నుండి అయితే వేడి మీద వేస్తాం కాబట్టి కరెక్ట్గా 2 నిమిషాల్లో మనకి ఇది రెడీ అయిపోతుంది. వీటిని వేడి మీద అయినా కూడా మనం ఇలా తీసేసుకోవచ్చు, చల్లారినాకైనా తీసుకోవచ్చు. ఫస్ట్ ఒక నైఫ్ తీసుకుని దాని చుట్టూ ఇలా స్క్రేప్ చేసుకుని మాత్రమే తీసుకోండి. ఫోర్స్గా తీస్తే మాత్రం ముక్కలు అయిపోతాయి. చూసారా, ఇలా చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే ఈ బీట్రూట్ వడియాలనే కాదు, ఏ వడియాలు ఎప్పుడు పెట్టలేదండి. ఎప్పుడు మా అమ్మమ్మ పంపిస్తే నేను తీసుకోవడం తప్ప నేనైతే ఫస్ట్ టైం చేయటం ఇది. చాలా బాగా వచ్చాయి. ఇలా వీటిని తీసుకున్నాక ఒక క్లాత్ పైన పక్కన పెట్టుకోండి. మరలా అదే రేక్కి మనం ఆయిల్ గ్రీస్ చేసి అలా ఎన్ని కావాలంటే అన్నిసార్లు మనం వాయ పెట్టుకోవచ్చు. ఇంకా సెకండ్ వాయి నుండి అయితే 2 మినిట్స్లో అయిపోతుందండి, చాలా ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని తీసుకుని మనం క్లాత్ మీద పెట్టుకుని ఒక హాఫ్ డే ఎండలో పెట్టుకోవాలి. హాఫ్ డే ఉంచిన తర్వాత ఇలా అవుతాయండి వడియాలు, మంచి క్రిస్పీగా అయినాయి. ఇప్పుడు దీన్ని మనం వేపుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయినాక మనం చేసిన వడియాలు వేసి చూద్దాం. చూసారా ఎంత బాగా పొంగుతుందో. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా నచ్చాయండి, మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. మీకు కూడా పిల్లలు ఉంటే ఒకసారి ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా చాలా నచ్చుతాయి. అయితే ఆవిరికుడం పాత్ర లేదు మాకు, ఇడ్లీ రేకులో చేయొచ్చా అనుకుంటే కనుక నేను కూడా ట్రై చేసి చూశానండి. అదైతే నాకు అంత బాగా అనిపించలేదు. ఎందుకంటే ఇడ్లీ రేకులు కొంచెం లోపలికి ఉంటాయి కాబట్టి అవి కొంచెం ఒత్తుగా వచ్చాయి, దానివల్ల అవి మెత్తగా అనిపించినాయి నాకు. సో నేనైతే ఇడ్లీ పాత్రను రికమెండ్ చేయను, కానీ మీరు ఆవిరి కూడా ఉంది కానీ లేదంటే స్టీమ్ చేసుకునే దాని మీద ప్లేట్స్లో పెట్టుకునైనా కూడా మీరు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి.
చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో? మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.